అనుదినము కీర్తనల గ్రంథాలను ఆడియో బైబిల్ ద్వారా మనం వింటుండగా ఈ దినము అరవై తొమ్మిదవ కీర్తన కూడా ధ్యానించుకుందాం. ఈ కీర్తన కూడా ప్రధాన గాయకుడైనటువంటి దావీదు గారిచే రచించబడింది. పోషన్నీయులు అనురాగం మీద పాడదగినటువంటి కీర్తనగా కూడా చెప్పవచ్చు. ఈ కీర్తనలో విడుదల కోసం చేసేటువంటి ప్రార్థన కింద కూడా చెప్పవచ్చు. అంతేకాకుండా కొత్త నిబంధనకు అతి తరచుగా ప్రస్తావించేటువంటి దృష్టాంతంగా ఈ కీర్తనను పేర్కొనవచ్చును. దేవునికి ఆయన నీతి మార్గాలకు ఒక నమ్మకంగా ఉన్నందువలన నిరాశలో నిస్పృహలో ఉంటూ అన్ని విధాలుగా మహాశ్రమలు అనుభవిస్తున్నటువంటి ఒక వ్యక్తిని ఈ రచయిత వర్ణిస్తున్నట్లుగా కూడా చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ కీర్తనలో కొన్ని భాగాలు యేసు శ్రమలను ముందుగా తెలియజేస్తున్నట్లుగా కూడా చెప్పవచ్చు. అయితే కీర్తనను ధ్యానించుకుందాం. దేవా, జలములు నా ప్రాణము మీద పొర్లుచున్నవి, నన్ను రక్షించుము. నిలువకయున్న ఈ అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవుచున్నాను. అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను. వరదలు నన్ను ముంచివేయుచున్నవి. నేను మొరపెట్టుట చేత అలసియున్నాను. నా గొంతుక ఎండిపోయెను. నా దేవుని కొరకు కనిపెట్టుట నా చేత నా కన్నులు క్షీణించిపోయెను. నిర్నిమిత్తముగా నా మీద పగబట్టు వారు నా తల వెంట్రుకల కంటే విస్తారముగా ఉన్నారు. అబద్ధమును బట్టి నాకు శత్రువులై నన్ను సంహరింపగోరువారు అనేకులు. నేను దోచుకొనని దానిని నేను ఇచ్చుకొనవలసి వచ్చెను. దేవా, నా బుద్ధిహీనత నీకు తెలిసియే ఉన్నది. నా అపరాధములు నీకు మరుగైనవి కావు. ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ కొరకు కనిపెట్టుకున్న వారికి నా వలన సిగ్గు కలుగనీయకుము. ఇశ్రాయేలు దేవా, నిన్ను వెతుకు వారిని నా వలన అవమానము నొందనీయకుము. నీ నిమిత్తము నేను నింద నొందిన వాడనైతిని, నీ నిమిత్తము సిగ్గు నా ముఖమును కప్పెను. నా సహోదరులకు నేను అన్యుడనైతిని, నా తల్లి కుమారులకు పరుడనైతిని. నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించియున్నది. నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నవి. ఉపవాసముండి నేను కన్నీరు విడువగా అది నాకు నిందాస్పదమాయెను. నేను గోనెపట్ట వస్త్రముగా కట్టుకునినప్పుడు వారికి హాస్యాస్పదుడనైతిని. గుమ్మములో కూర్చుండు వారు నన్ను గురించి మాట్లాడుకొందురు, త్రాగుబోతులు నన్ను గురించి పాటలు పాడుదురు. యెహోవా, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, నీ కృపాబాహుళ్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించుము. నా పగవారి చేతిలో నుండి, అగాధ జలముల్లో నుండి నన్ను తప్పించుము. నీటి వరదలు నన్ను ముంచనీయకుండా, అగాధ సముద్రము నన్ను మింగనీయకుండా గుంట నన్ను మింగనీయకుము. యెహోవా, నీ కృప ఉత్తమత్వము బట్టి నాకు ఉత్తరమిమ్ము. నీ వాత్సల్య బాహుళ్యతను బట్టి నా వైపుకు నా తట్టుకు తిరుగుము. నీ సేవకునికి విముఖుడమై ఉండకుము. నేను ఇబ్బందుల్లోనున్నాను, త్వరగా నాకు ఉత్తరమిమ్ము. నా యొద్దకు సమీపించి నన్ను విమోచింపుము. నా శత్రువులను చూచి నన్ను విడిపింపుము. నిందయు సిగ్గును అవమానమును నాకు కలిగెనని నీకు తెలిసి ఉన్నది. నా విరోధులందరూ నీకు కనబడుచున్నారు. నిందకు నా హృదయము బ్రద్దలాయెను. నేను బహుగా కృశించియున్నాను. కరుణించి వారి కొరకు కనిపెట్టు కొంటిని కానీ ఎవరునూ లేకపోయిరి. ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకొంటిని కానీ ఎవరైనను కానరారైరి. వారు చేదునుకు చేదును నాకు ఆహారముగా పెట్టిరి. నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. వారి భోజనము వారికి ఉరిగా నుండును. వారు నిర్భయులై ఉన్నప్పుడు అది వారికి ఉరిగా నుండునుగాక. వారు చూడకపోవునట్లు వారి కన్నులు చీకటి కమ్మునుగాక. వారి నడుములకు ఎడతెగని వణుకు పుట్టించుము. వారి మీద నీ ఉగ్రతను కుమ్మరించుము. నీ కోపాగ్ని వారిని పట్టుకొనుగాక. వారి పాళెము పొడవును పాడవునుగాక. వారి గుడారముల్లో ఎవడునూ ఉండకపోవునుగాక. నీవు మొత్తిన వానిని వారు తరుముచున్నారు. నీవు గాయపరిచిన వారి వేదనను వివరించుచున్నారు. దోషము మీద దోషము వారికి తగులనిమ్ము. నీ నీతి వారికి అందనీయకుము. జీవ గ్రంథములో నుండి వారి పేరును తుడుపు పెట్టుము. నీతిమంతుల పట్టీలో వారి పేర్లు వ్రాయకుము. నేను బాధపడిన వాడనై వ్యాకులపడుచున్నాను. దేవా, నీ రక్షణ నన్ను ఉద్ధరించునుగాక. కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను. కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయన్ను ఘనపరచెదను. ఎద్దు కంటే కొమ్ములను డెక్కలను గల కోడె కంటెను అది యెహోవాకు ప్రీతికరము. బాధపడువారు దాన్ని చూచి సంతోషించుదురు. దేవుణ్ణి వెతుకువారలారా, మీ ప్రాణము తప్పరిల్లునుగాక. యెహోవా దరిద్రుల మొర ఆలకించువాడు. ఖైదులో నుంచబడిన వారి తన వారిని ఆయన తృణీకరించువాడు కాదు. భూమ్యాకాశములు ఆయన్ను స్తుతించునుగాక. సముద్రములను వాటి యందు సంచరించు సమస్తమును ఆయన్ను స్తుతించునుగాక. దేవుడు సీయోనును రక్షించును. ఆయన యూదా పట్టణములను కట్టించును. జనులు అక్కడ నివసించెదరు, అది వారి వశమగును. ఆయన సేవకుల సంతానము దాన్ని స్వతంత్రించుకొనును. ఆయన నామమును ప్రేమించువారు అందులో నివసించెదరు. Thank you. Praise the Lord.